Hi అండి, welcome back to my channel NRK family vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి వెడ్నెస్డే నైట్ నుంచి థర్స్డే ఆఫ్టర్నూన్ వరకు అయితే వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఇంకా వెడ్నెస్డే నైట్ మేము వెజిటబుల్స్ అయితే తెచ్చుకున్నాము. యాక్చువల్గా మా హస్బెండ్ అయితే లేరండి. ఇంకా మా హస్బెండ్ ఉన్నప్పుడు తెచ్చుకుందాం అనుకున్నాను, బట్ తనకు ఆఫీస్కి వెళ్ళి అటు నుంచి అటే ఊరు వెళ్ళిపోయారనమాట. సో తమ్ముడు వచ్చారు ఇంకా ఇంటికి. తమ్ముడితో పాటు ఈవినింగ్ అయితే వెళ్ళి కొన్ని వెజిటబుల్స్ అయితే తీసుకొచ్చాను. అయితే ఇంకా థర్స్డే అంటే ఫ్రైడే మార్నింగ్కి మా సిస్టర్ వాళ్ళైతే రాబోతున్నారనమాట. ఇంకా ఇంట్లో కూరగాయలు ఏమీ లేవని చెప్పేసి ఇంకా కొన్ని మాత్రమే తెచ్చుకున్నామండి. ఎందుకంటే ఇంకొక 3 డేసే ఉంటామన్నమాట ఇక్కడ. తర్వాత మాకు మళ్ళీ జర్నీ చేసేది ఉందని చెప్పేసి నేను ఓన్లీ కావాల్సినంత వరకే తెచ్చుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి సొరకాయలు అయితే తీసుకున్నానండి. చాలా లేతగా ఉన్నాయి. వాటర్ అయితే పీల్ చేస్తున్నప్పుడు వాటర్ వాటర్కి వచ్చాయన్నమాట. మనకి సొరకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి డీహైడ్రేషన్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. మనం అలా ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి ఇలా వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ తీసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది అండ్ డీహైడ్రేషన్ ప్రాబ్లమ్స్ కూడా రావన్నమాట. ఇంకా అలాగే డ్రమ్ స్టిక్స్ తీసుకున్నాను, ఆనియన్స్, బెండకాయలు అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి తోటకూర చాలా ఫ్రెష్గా ఉందండి. తోటకూర చూడండి మంచిగా అయితే ఉంది. ఒక 20 రూపీస్కి 6 అయితే ఇచ్చారనమాట, తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా కవర్లో పెట్టేసి ఇంకా మనకి వెజిటబుల్స్ది ఉంటుంది కదా బాక్స్, దాంట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే నాకు థర్స్డే రోజు ఒక మొక్క అయితే ఉందండి సాయిబాబా గుళ్ళో, ఇంకా అది తీర్చుకుందామని చెప్పేసి గుడికి ఏమేమి కావాలో కూడా నేను అన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ మిగిలిన కవర్స్ అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. సో మనం వంటగదిలో పనిచేస్తున్నప్పుడు చెత్త అదంతా వస్తుంది కదా, సో నేను కవర్స్లలో స్టోర్ చేసి బయట మనకి డైలీ వస్తారు కదా ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తానమాట. ఇంకా ఇక్కడ చూడండి కొబ్బరికాయ ఎంత పెద్దగా ఉందో. నాకు ఇలా కొబ్బరికాయలు పెద్దగా కనిపించి ఇంత నీట్గా వైట్ కలర్లో ఉంటే అయితే తీసుకోబుద్ధి అవుతుందండి. సో దానికి అప్పుడు నేను కాస్ట్ ఆలోచించాను అనమాట. ఇది వచ్చేసి నాకు 40 రూపీస్ పడింది. స్టాక్ అప్పుడే వచ్చిందండి ఆ ఆంటీ దగ్గరికి. సో నా ముందే ఓపెన్ చేసి అయితే ఇచ్చారు. ఇంకా చూడగానే నాకు అసలు తీసుకోవాలనిపించేసి తీసుకున్నాను. అండ్ అలాగే కొన్ని పూలు అయితే తీసుకున్నాను అనమాట, చామంతి అండ్ గులాబీ, అవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి బనానాస్ అయితే తీసుకున్నాను. బనానాస్ మేము ఎక్కువగా తినమండి ఇంట్లో, స్మూతీస్ చేసినప్పుడు కానీ పాపకి ఫీడ్ చేస్తున్నప్పుడే తీసుకుంటాను. అది కూడా నేను 10 రూపీస్కి 2 అలా ఇస్తారు కదా, అంతే తీసుకొస్తాను. ఎక్కువ తెస్తే ఏంటంటే ఇంట్లో ఉండిపోయి అవి పండిపోయి స్మెల్ వచ్చి ఉంటాయన్నమాట. అందుకే చాలా తక్కువ తీసుకుంటాను. ఇంకా మా తమ్ముడు రాగానే అయితే ఆఫీస్ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా ఆఫీస్ వర్క్ అయితే చేసుకుంటున్నాడు. ఇంకా మా వారు లేరు కదా, ఇంకా మా తమ్ముడిని చూసి ఇంకో కొంచెం సేపు అయితే మా తమ్ముడిని అలానే చూస్తూ ఉంది. డైలీ వాళ్ళ ఫాదర్ని చూసి చూసి ఇప్పుడు కొత్తగా ఉన్నారు ఏంటి అని చెప్పేసి అయితే చూస్తూ ఉంది మా పాప.
ఇంకా మా పాప అయితే మా తమ్ముడికి బాగా కనెక్ట్ అయిపోయిందండి. ఒక 4 డేస్ కంటిన్యూస్‌గా ఉన్నాడు కదా! అసలు వాడిని వదలలేదనమాట. ఇంకా అలా నైట్ అయితే అయిపోయిందండి. సో, మేమైతే బయట నుంచే తెచ్చేసుకున్నాము, తినేసాము. ఇంకా ఇదొచ్చేసి థర్స్‌డే మార్నింగ్ అండి. సో, కొంచెం ఎర్లీగా అయితే లేచాననమాట. ఇంకా మొక్కుందని చెప్పాను కదా! సో, అది తీర్చుకోవాలి కాబట్టి గుడికి వెళ్ళాలి కదా! అందుకే ఇంకా పొద్దున్నే లేసి ఇంట్లో పూజ అయితే చేసేసుకుంటున్నాను. సో, ఫస్ట్ అయితే అక్కడ పేపర్ అంతా కూడా తీసేసాను ప్రీవియస్‌ది. తీసేసి మొత్తం అయితే క్లీన్ చేసుకొని ఇక్కడ దేవుడి పటాలన్నీ కూడా నీట్‌గా ఒక వెట్ క్లాత్‌తో అయితే తుడిచేసుకుంటున్నాను. సో, ఫస్ట్ మనం ప్రీవియస్‌గా పెట్టిన బొట్టు ఉంటుంది కదండీ! సో, అదొకటి పొడి క్లాత్‌తో అయితే తుడిచేసుకుంటాననమాట. సో, మళ్ళీ తడి క్లాత్‌తో తుడిస్తే మొత్తం క్లాత్ అంతా కూడా మనకి గంధం, కుంకుమ అంటుకుపోయి తుడిచేటప్పుడు మొత్తం ఫోటోస్‌కి అతుక్కుపోతుందని చెప్పేసి ఫస్ట్ పొడి క్లాత్‌తో మొత్తం అదంతా క్లీన్ చేసుకొని తర్వాత తడి క్లాత్‌తో అయితే మళ్ళీ నీట్‌గా తుడిచేసుకున్నాను. ఇంకా అక్కడ మనం దేవుడి దగ్గర పెట్టే సామాగ్రి కూడా అంతా కూడా క్లాత్‌తో తుడిచేసుకున్నాను. అవి ఆల్రెడీ వాష్ చేశానండి. వాష్ చేసిన వాటిని మళ్ళీ క్లాత్‌తో అయితే తుడుచుకున్నాననమాట. ఇంక ఇక్కడ దేవుడి పటాలు అయితే నీట్‌గా సర్దేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను ప్రతి ఒక్కదానికి. నాకు దేవుడికి బొట్టు అంటే మంచిగా పెట్టాలండి. గంధం అండ్ కుంకుమతో పెడితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో, మంచిగా నిండుగా అయితే పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడ అన్నిటికైతే బొట్లు పెట్టేసుకున్నాను. అండ్ దేవుడి సామాగ్రి దగ్గర కూడా మొత్తం బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్లవర్స్ కూడా మంచిగా ఫ్రెష్‌గా ఉన్నాయని చెప్పాను కదా! మంచిగా అనిపించిందండి ఫ్లవర్స్ పెడుతున్నప్పుడు కూడా. ఇంకా ఎవ్రీ థర్స్‌డే, సాటర్‌డే ఇలా వచ్చినప్పుడు గుమ్మం దగ్గర కూడా 2 ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటాననమాట. నాకు ముగ్గు వేసుకోవడానికి ఉండదండి. నేను ప్రెగ్నెన్సీలో వెళ్ళినప్పుడు అత్తయ్య అలా చిన్న ఫ్లవరు పెయింటింగ్ అయితే వేశారనమాట. మళ్ళీ ఇంట్లో ఉండం కదా! ఇంటి ముందు ముగ్గు ఉండదని చెప్పేసి అలా పెయింట్ వేశారు. సో, జస్ట్ ఊడ్చేసి తుడిచేసుకుంటాను. అయితే నా దగ్గర ప్రెజెంట్ దేవుడికి వేసే ఆయిల్ అయితే లేదండి, అయిపోయింది. ఇంకా మా అక్కని అడిగాననమాట. కోకోనట్ ఆయిల్ వేసి దీపం వెలిగించొచ్చు అని చెప్పింది. ఇంక అప్పటికప్పుడు కోకోనట్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇంకా అక్కడ డెకరేషన్ కూడా చిన్నగా ఇలా పూలైతే చల్లేసుకున్నాను. అండ్ అలాగే 2 బనానాస్ అయితే దేవుడి దగ్గర పెట్టానండి. ఇంకా పాప ఆలోపే లేచిందనమాట. ఇంకా తనని తీసుకొచ్చి తనకి చిన్నగా అయితే బొట్టు పెట్టాను. సో, లాస్ట్ మినిట్ ఇంకా నేను దీపం వెలిగిచ్చేస్తా అన్న టైంలో లేచిందనమాట. మా తమ్ముడు ఇంకా లేవలేదు. లెగిస్తే తను ఎత్తుకునేవాడు. ఇంకా పక్కనే కూర్చోబెట్టానండి. సో, కూర్చో నేను పూజ చేసుకుంటా అని చెప్తూ అయితే ఏదో ఒకటి మాట్లాడిపిస్తూ పక్కన కూర్చోబెట్టాను. బట్ అస్సలు ఆగట్లేదు. ఇంకా కొంచెం సేపు అయితే అలా ఎత్తుకున్నాను అనమాట. తను లెగుస్తుందనే నేను చాలా ఎర్లీగా లేచానండి. బట్ అస్సలు నేను లేచే టైంకే లేచేసింది. ఇంకా చెప్పుకోవాలండి పూజ ఎండింగ్లోకి వచ్చే టైంకి అయితే లేచింది. ఒక్కొక్కసారి అయితే నాతో పాటే లెగిచేస్తుంది. ఇంకా తననైతే నా పక్కనే అక్కడ పెట్టానన్నమాట. డోర్తో ఆడుకుంటుంది. ఇంకా ఈ లోపు అయితే నేను దీపారాధన అయితే చేసేసుకున్నాను.
ఇంకా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి. హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా ఇంట్లో ధూపం వేద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడ నేను ఈ ధూపం వేసేదైతే రీసెంట్గానే తీసుకున్నానండి, పాపకి సాంబ్రాణి వేద్దామని చెప్పేసి. ఇంకా మనకి ఇప్పుడు దొరుకుతున్నాయి కదండి, ఇట్లా జస్ట్ పాట్ సైజులో మనకి సాంబ్రాణి వేయడానికి దొరుకుతున్నాయి కదా, ఇంకా తీసుకున్నాను అనమాట. సో దాంట్లో నా దగ్గర సాంబ్రాణి అయితే ఉంది. సో అది కొంచెం వేడైన తర్వాత అంటే మనకి ఇలా నిప్పులు వస్తాయి కదా, సో అది వచ్చిన తర్వాత అయితే దాంట్లోకి సాంబ్రాణి అయితే వేసి ఇల్లంతా అయితే ధూపం పట్టించేసాను. ఇల్లు అయితే మొత్తం ముందు రోజు నైటే నేను క్లీన్ చేసేసుకున్నానండి. సో నేను పడుకునేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. సో ముందు రోజే నీట్గా తుడిచేసుకొని అన్ని మ్యాట్స్ కూడా అన్నీ చేంజ్ చేసేసుకున్నాను. ఇంకా ధూపం అంతా వేసేసానండి. సో అయితే నేను ఫస్ట్ నైవేద్యం కింద అయితే బనానాస్ అయితే పెట్టేశాను. ఇంకా గుడికి వెళ్ళేటప్పుడైతే పులిహోర ఇద్దామని చెప్పేసి గుళ్ళో ఇక్కడ పులిహోర కోసం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇంకా దానికన్నా ముందే పాలైతే కాచేస్తున్నాను ఫస్ట్. సో కొన్ని పాలు పక్కకు తీసుకొని ఇంకొక స్టవ్ మీద అయితే టీ అయితే పెట్టుకుంటున్నాను. సో మనం ఏమీ తినకుండా వెళ్ళి నేనైతే మొక్కు తీర్చుకోలేనండి, ఎందుకంటే నేను చేసేది 108 ప్రదక్షిణాలు అనమాట. సో గుడి కొంచెం చిన్నగానే ఉంటుందండి, తొందరగానే అయిపోతుంది. నాకు తెలిసి 1-1.5 అవర్ అయితే పడుతుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మళ్ళీ బేబీకి ఆఫ్టర్నూన్ లంచ్ పెట్టాలి కదా, ఆ టైం కల్లా రావాలన్నమాట. సో అందుకే కొంచెం తొందరగా వెళ్ళాలని అన్ని పనులు అయితే చేసేసుకుంటున్నాను. బట్ చూడాలి అని చెప్పేసి అయితే ఇంకా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అయితే చేసుకుంటూ ఉన్నాను. సో ఇంట్లో పూజ అయిపోయింది కాబట్టి ఇంకా మనం ఇక్కడ ఫస్ట్ ఇవి చేసేసుకుంటే, నైవేద్యం చేసుకుంటే ఇంకా పాపకి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా పక్కనైతే రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా తర్వాత ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ వేసేసుకుంటున్నాను అనమాట. తమ్ముడు లేచాడు, ఇంకా ఫస్ట్ తనకైతే దోశ అయితే వేసేసి తనకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసి తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. పక్కన రైస్ అయితే అయిపోయిందండి, పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఇక్కడ దోశ వేసుకుంటూనే నేను ఇక్కడ పోపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట పులిహోరలోకి. ఇంకా ఆ లోపు అయితే రైస్ని ఇలాంటి ఒక చిన్న బేషన్లోకి అయితే తీసేసుకొని ఫస్ట్ లెమన్ అయితే ఫ్రీజ్ చేసేసుకుంటున్నాను. అండ్ అలాగే తర్వాత సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగైతే బాగా కలిపేసుకుంటున్నాను. సో నేను ఎక్కువ నిమ్మకాయ అయితే ప్రిఫర్ చేయనండి, నిమ్మకాయ పులిహోర అంతగా ఇష్టపడను అనమాట. సో చాలా రేర్గా చేస్తాను, రేర్గా తింటాను కూడా. ఇక్కడైతే నేను ఒక్క నిమ్మకాయ అయితే తీసుకున్నానండి, ఇంకెక్కువ అయితే తీసుకోలేదు. మరీ పులుపు ఉంటే కూడా అంత తినబుద్ధి కాదండి. ఇంకా ఇప్పుడు కమింగ్ మామిడికాయ సీజన్ రాబోతుంది కాబట్టి ఎక్కువగా మామిడికాయ పులిహోర అయితే తింటానన్నమాట. సో ఇంకా మామిడికాయలు వచ్చిన తర్వాత అయితే చేసుకొని తినాలి.
తర్వాత ఉప్పును నిమ్మకాయ అయితే మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేసుకున్నాను. తర్వాత దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న పోపు అయితే వేసేసుకున్నానండి. పోపులోకి పల్లీలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇంక ఇవి తీసుకున్నాను అనమాట. ఇంకా మినపగుళ్ళు అండ్ పచ్చిశనగపప్పు అయితే తీసుకున్నాను. ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. సో లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర కూడా వేసానమాట. ఇంకా మంచిగా చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. నేను చాలా డేస్ అయిపోయిందండి పులిహోర చేసి, ఇంకా చాలా మంత్స్ తర్వాతనే ఇంకా పులిహోర చేశానమాట. ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా దేవుడికి ఇంట్లో పూజ చేశాను కదా, సో అక్కడ కొంచెం నైవేద్యం కింద పెడదామని చెప్పేసి ఒక చిన్న బౌల్లో అయితే తీసి పక్కనైతే దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ గుళ్ళో ఇవ్వడానికి అయితే ఒక బాక్స్లోకి అయితే తీసుకున్నానండి ఇది. సో ఇది నేను నా ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత గుళ్ళోకి వెళ్ళి అయితే ప్రసాదం అయితే ఇచ్చేస్తాను. ఈ బ్యాగ్లో వచ్చేసి కొబ్బరికాయ, ఫ్లవర్స్ అండ్ అలాగే బనానా అండ్ అలాగే ప్రసాదం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇది జిఆర్టీలో గోల్డ్ పర్చేస్ చేసినప్పుడు వాళ్ళు బ్యాగ్స్ ఇస్తారు కదా, సో ఆ బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పాపకు కూడా ఫ్రెష్ అప్ చేపించేసి తనకి టిఫిన్ చేపించేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇదివరకు మా పాప చక్కగా కూర్చోబెడితే అయితే కూర్చునేదండి, బట్ ఇప్పుడైతే అస్సలు కూర్చోవట్లేదనమాట. పైకి లేచి నిల్చోవాలి.
మా అమ్మగారి చెవులు పీకి.
చూసారు కదా, పైకి నిల్చొని వాళ్ళ మామది జుట్టు అయితే పీకేస్తూ ఉంది. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఇది ఇంటికి దగ్గరలోనే ఉంటుందన్నమాట. జస్ట్ ఒక 1-2 మినిట్స్లో అయితే వచ్చేస్తాం మేము. సో ఇంకా గుళ్ళోకి అయితే లోపలికి వెళ్తున్నాము. ఫస్ట్ నా 108 ప్రదక్షిణాలు అయిపోవాలి కదా అని చెప్పేసి ఫస్ట్ సాయిబాబా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా పాపనైతే తమ్ముడు చూసుకుంటూ ఉన్నాడండి నేను ప్రదక్షిణాలు చేసే అంతలోపు. సో ఫస్ట్ అయితే 108 అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ 3 అయితే తిరిగాను అనమాట. అయితే ఇక్కడ ఎవ్రీ థర్స్డే అయితే అన్నదానం జరుగుతుందండి. ఎవ్రీ థర్స్డే జరుగుతుందనమాట. సో అప్పుడప్పుడు మాకు కుదిరినప్పుడు థర్స్డేస్ అయితే వచ్చి ఇక్కడే తింటూ అయితే ఉంటాము. ఇంకా నేనైతే ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాను. ఇంకా పాప అయితే తమ్ముడితో అయితే ఆడుకుంటూ అయితే ఉంది. మధ్య మధ్యలో ఏడ్చిందనమాట. ఏడ్చినప్పుడు ఇంకా నేను ఇలా తీసుకొని తనతో పాటు ఒక 3 రౌండ్లు ఒక 4 రౌండ్స్ అయితే వేసుకుంటూ మళ్ళీ తర్వాత కంటిన్యూస్గా ఎత్తుకొని అయితే తిరగలేం కదండి. ఇంకా తర్వాత తమ్ముడికి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా అలా ఆ దేవుడు మొక్కు అయితే తీర్చుకున్నానండి. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఒకసారి నా ప్రీవియస్ వ్లాగ్స్ అయితే చెక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. సో that నా వీడియోస్ అనేవి మరికొందరికి రీచ్ అయ్యి నా ఛానల్ గ్రో అవ్వడానికి అయితే హెల్ప్ అవుతుంది. ఇంకా ఇక్కడైతే మా పాప ఎదురుగా పావురాలు అయితే వచ్చాయన్నమాట. చూసారు కదా, ఒక 4 to 5, 5 to 6 అయితే ఉన్నాయి పావురాలు. ఇంకా వాటిని చూస్తూ వాటిని ముట్టుకోవడానికి పాక్కుంటూ అయితే వెళ్తుంది. అవి ఎటు వెళ్తే అటు చూస్తూ ఉంది అసలుకి.
భలే అనిపించింది. అంటే అబ్జర్వ్ చేస్తుంది అనమాట, అవి ఎటు వెళ్తున్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా అక్కడ ఒక పాప కూడా ఉంటే పాపను చూస్తూ అయితే ఆడుకుంటూ అయితే ఉంది. ఇంకా ఫైనల్గా 108 ప్రదక్షిణలు అయితే అయిపోయాయండి. సో కొంచెం సేపు అయితే కూర్చున్నాను, వెంటనే టెంపుల్లోకి అయితే వెళ్ళలేదు. ఇక్కడ అయ్యప్ప స్వామిది ఉయ్యాల ఉంటే పాప అయితే చిన్నగా ఊపుతుందనమాట.
దండం పెట్టుకున్నాని.
అదే లేకుతుంది ప్రశాంతంగా పట్టుకుని ఉంటుంది. లే కశ్వి లే, కశ్వి లే.
ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టడానికి అయితే వచ్చానండి నేను. సో ఎన్ని వాటర్ ఉన్నాయో అండి అసలు, కొబ్బరికాయలు చాలా వాటర్ ఉన్నాయన్నమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి లోపలికైతే వచ్చేసామండి. మేము వచ్చిన టైము కరెక్ట్గా మధ్యాహ్నం హారతి అందుకోవడానికి అయితే వచ్చామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ దేవుడికి చేసే కొన్ని పనులు మా అందరితో చేపించారు. అంటే ఇక్కడ ఇంకా లేడీస్ ఉన్నారు కదా, అందరం కలిసి అయితే చేసామన్నమాట. ఇక్కడ ఫస్ట్ దీపం అయితే వెలిగించాము అందరము. ఇంకా ప్రసాదం అయితే అయ్యగారికి అయితే ఇచ్చాను. అక్కడ దేవుడి ముందు అయితే పెట్టేసి మధ్యాహ్నం హారతికి అయితే స్టార్ట్ చేసేసారనమాట. సో ఫస్ట్ అయితే అయ్యగారు అయితే ఇచ్చారు. తర్వాత ఒక్కొక్కరు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు హారతి ఇస్తూ ఉన్నారు. మనకి మధ్యాహ్నంది ఉంటుంది కదండి హారతి పాట, సో అదంతా అయ్యేదాకా అందరితో హారతి అయితే ఇప్పిస్తూ ఉన్నారనమాట. ఇది నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాను. ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ రోజు మొత్తం అలా బాబాకి హారతి ఇవ్వడం కానీ బాబాకి కొంచెం సేవ చేసినట్టయితే ఫీల్ అయ్యాను అనమాట నేను. ఇక్కడ నేనైతే హారతి ఇస్తున్నానండి.
अवधूता हो साई अवधूता, जोडून करतव चरणी ठेवी तो माता. जय देव जय देव. अवतरशी तू येता धर्माते गाणी, नास्तिकांना तू लाविसी निज भजनी दाविसी हरिसी दीनांचे तो संकट निरंजनी. जय देव जय देव दत्ता अवधूता हो साई अवधूता, जोडून करतव चरणी ठेवी तो माता. जय देव जय देव. यवन.
ఇంకా అలా నేనైతే ఇచ్చానండి. చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా పాపను ఎత్తుకుంటూ ఆ హారతి పాట అవి వింటూ ఇంకా ఉన్నామన్నమాట. ఫైనల్గా అంతా అయిపోయిన తర్వాత చక్కగా మళ్ళీ ఒకసారి దేవుడి దగ్గర దర్శనం చేసుకొని ఆ తీర్థం అయితే తీసేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ అన్నదానంకి అయితే ఇంకా టైం అయితే ఉందండి. ఇంకా అన్నీ రెడీ చేయలేదన్నమాట. అంటే అక్కడ అన్నీ పెట్టలేదన్నమాట. బట్ అప్పటికే చాలామంది వచ్చేసారు. క్రౌడ్ అయితే చాలా ఫుల్గా ఉందండి ఈసారి. ఎప్పుడు వచ్చినా కానీ నేను చాలా తక్కువ మందిని చూశాను. బట్ ఈసారి మాత్రం క్రౌడ్ అండ్ చాలా ఎక్కువగా ఉంది. అయితే ఫస్ట్ నేనైతే లైన్లో నిల్చున్నాను, ఎందుకంటే పాప ఉంది కదా. సో తమ్ముడైతే పాప దగ్గర ఉన్నాడు. ఇంకా నేనైతే లైన్లో నిల్చున్నాను. చాలా టైం పట్టిందండి. ఇంకా తినేసి వెళ్ళామన్నమాట. సో నేను వెళ్ళిన తర్వాత నా ప్లేట్ వచ్చేసి తమ్ముడికి ఇచ్చాను. ఇంకా నేను పాపను ఎత్తుకొని వెళ్ళానన్నమాట. లేట్ అయిపోతుంది మళ్ళీ పాపకు ఫీడ్ చేయాలని. బట్ నా లక్కీ కొద్దీ పాప నా చేతిలో ఉంది కాబట్టి నన్ను వెంటనే లైన్లోకి వెళ్ళనిచ్చారనమాట. ఇంకా తొందర తొందరగా లంచ్ అయితే చేసేసుకున్నాము. దేవుడి భోజనం అయితే తిని చక్కగా ఇంటికైతే వచ్చేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు మొత్తం. ఇంకా ఇదండి వ్లాగు. హోప్ మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో అయితే ముందుకు వచ్చేస్తానండి. Thank you so much for watching this full video అండి. బాయ్ అండి. బాయ్.